అప్పారావ్ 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 అప్పారావ్.
బావా బావా అప్పారావుని తీసుకొచ్చిన, అప్పారావుని తీసుకొచ్చిన.
ఆ? తీసుకొచ్చావా?
ఆ.
ఆ, ఆనందంగా ఉంది.
ఆ అప్పారావునే వచ్చా, నీ అప్పు తెచ్చా.
లే.
ఆనందం.
ఏ, బా బా ఏమైంది బా? డాక్టర్ డాక్టర్ డాక్టర్,
ఏమైంది?
మా బావ ఎట్లా చేస్తాడు, సపోర్ట్ చేస్తలేడు.
బావలేడు, పోయిండు.
బావా లే లే బావా లే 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 బావా.
ఏ అప్పారావు, ఎటు పోతున్నావు?
చిన్న పని మీద పోతున్నా కానీ ఒక వంద రూపాయలు అప్పి.
వంద రూపాయలు నీకు నేను అప్పియాలనా? నా ఇంట్లో వండుకుంటూ నా కిరాయి ఇయ్యకపోగా నేనే వంద రూపాయలు నీకు ఇవ్వాలనా? ఏం మాట్లాడుతున్నావు అప్పారావు?
వంద రూపాయలు ఇయ్యవా?
వంద రూపాయలు ఎందుకు ఇవ్వాలి నీకు?
నువ్వు ఇయ్యకపోతే నీ ఇల్లు ఖాళీ చేస్తా.
అమ్మో, నా ఇల్లు కాల్ చేయకు.
ఏ నేనుండా గా మంచిర్యాల మంచి పెద్ద బిల్డింగ్ కడతారట, నా ఇంట్లో కిరాయి ఉండు, నా ఇంట్లో కిరాయి ఉండు అని ఆయన పిలుస్తాడు. నేను ఆడికే పోతా.
అద్దు అద్దు అప్పారావు, అద్దు అద్దు, కాల్ చేయొద్దు, నా ఇల్లు కాల్ చేయొద్దు.
ఒక్క వంద రూపాయలు అప్పడు తిత్తలేవు, నీ ఇంట్లో నేనెందుకుంటా?
అది కాదు అప్పారావు, ఇంతకుముందే నువ్వు కిరాయి ఇవ్వాలి కదా, మళ్ళీ అప్పు అంటే ఎక్కడికి వెళ్ళి ఇవ్వాలి అప్పారావు?
నువ్వు ఇస్తావా ఇయ్యవా?
అట్లా కాదు అప్పారావు, ఒక్క నిమిషం ఆగు, ఇస్తా.
నేను ఇల్లు ఖాళీ చేస్తా.
వద్దు వద్దు అప్పారావు, ఇస్తా నీకు వంద రూపాయలే కదా ఇస్తా.
ఇయ్యా.
మరి నా ఇంట్లోనే ఉండాలి కిరాయికి.
ఉంటా ఉంటా.
ఆ? సరే ఒక్క నిమిషం ఆగు.
ఇగో అప్పారావు, మళ్ళీ ఇవ్వాలి మరి.
వచ్చే నెల ఇత్తా, కిరాయి ప్లస్ ఇది అన్ని కలిపి వచ్చే నెల ఇచ్చేస్తా.
వచ్చే నెల.
అప్పారావ్ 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 అప్పారావ్
బావను ఎట్లనే వేసి బతికింది సార్.
అప్పారావ్.
ఎన్ని డబ్బులు ఖర్చు అయినా పర్లేదు సార్.
ఈ అప్పారావు ఈయన కొడుకా?
కొడుకు కాదు సార్, దొంగ నా కొడుకు. పదివేల రూపాయలు అప్పించిండు, చేతులు కాల్చుకున్నాడు.
అట్లా నా ఆయనకు డబ్బు జబ్బు పట్టింది.
అవునా?
ఆ, ఈయనను మంచిగా చేస్తు నాతోని కాదు.
లేదు సార్, ఎన్ని డబ్బులు ఖర్చు అయినా పర్లేదు సార్.
లే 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 ఇప్పుడు ఆయన డబ్బు జబ్బు పట్టింది. ఆయన ఎట్లా చేసి అప్పారావుని తీసుకొస్తే ఈయన భక్తుడు.
అప్పారావు, అర్జెంటుగా హాస్పిటల్ రావాలి.
హాస్పిటల్కా? ఎందుకు?
మా బావ సావు బతుకులో ఉన్నాడు.
అబ్బా, ఎంత శుభవార్త చెప్పినావు,
ఇంత నేను సీరియస్గా చెప్తే నీకు జోక్ అనిపిస్తుందా?
శుభవార్త చెప్పినావు నువ్వు.
శుభవార్త కాదు, మా బావ సావు బతుకులో ఉన్నాడు, నువ్వు రావాలి.
నేను రాను, నా దగ్గర డబ్బులు లేవు.
ఎందుకు రావు?
డబ్బులు లేవు, నేను రాను.
డబ్బులు లేకుంటే నేను కడతాపా.
నువ్వు ఇచ్చినా కూడా నేను రాను.
ఎందుకు రావు?
అక్కడ ఒక పెద్ద మనిషి నాకు రెండు వేల రూపాయలు అప్పిస్తా అన్నాడు, పోయి అప్పు తెచ్చుకోవాలి రెండు వేలు.
అరే అక్కడ మా బావ చావు బతుకులో ఉన్నాడు, ఆ రెండు వేలు కూడా నేను ఇస్తాపా.
నువ్వు ఇస్తావా? అబ్బా, ఈ అప్పులు ఇచ్చేటోళ్ళతో ఇదే బాధ. ఇక్కడ నువ్విచ్చి అయినిచ్చి టీ పైసలు.
నాడు తొందరవా నాడు, చావు బతుకులో ఉన్నాడు, అక్కడ ఇస్తాపా నేను హాస్పిటల్లో.
సరే పోదాంపా.
తొందరరా.
పా.
సార్, అప్పారావుని తీసుకొచ్చిన సార్.
అప్పారావు అంటే నువ్వేనా?
అప్పారావు అంటే నేనే.
మా బావకు అప్పించిన అప్పించిండు అప్పారావు ఈయన సార్.
పేషెంట్ ఎక్కడున్నాడు?
అక్కడ ఉన్నాడు చూడు.
బావా బావా అప్పారావుని తీసుకొచ్చిన, అప్పారావుని తీసుకొచ్చిన.
తీసుకొచ్చావా? ఆ, ఆనందంగా ఉంది,
ఆ అప్పారావునే వచ్చా, నీ అప్పు తెచ్చా.
ఆనందం.
బా బా ఏమైంది బా? డాక్టర్ డాక్టర్ డాక్టర్,
ఏమైంది?
మా బావ ఎట్లా చేస్తాను సపోర్ట్ చేస్తలేడు.
బావలేడు, పోయిండు.
బావా లే లే బావా లే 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 బావా బావా బావా.
మీ బావ తీసుకో, అప్పు పైసలు తీసుకో.
ఈ పైసలు వద్దు, నువ్వు వద్దు. ఈ పైసలు ఏమంటే నువ్వు ఏమంటే మా బావ చచ్చిపోయాడు పో అవతల.
డాక్టర్ డాక్టర్ పేషెంట్ ఫీజు కింద నేను తీసుకోండి.
ఈ పైసలు ఈ పైసల వల్లే ఒక పేషెంట్ చనిపోయిండు. నన్ను నమ్ముకొని ఇంకా చాలా మంది పేషెంట్లు. నీ డబ్బా తీయవద్దు పో.
ఈ డబ్బు డాక్టర్ వద్దన్నాడు, పేషెంట్ వాళ్ళు వద్దంటారు. ఈ డబ్బు ఏం చేయాలి? నేనే తీసుకుంటా. డాక్టర్ అన్ని ఐదు వందల నోట్లు ఇచ్చిండు, ఒక పది రూపాయలున్నాయా? ఆటోకు అప్పు.
నేను పైసలు ఇవ్వాలి, డాక్టర్ అయ్యండి.
మీరు ఎంబీబీఎస్ చదువుకున్నారా?
చదువుకున్నా, ఓకే.
అప్పు ఇచ్చేవాడు వైద్యుడు, చిన్నప్పుడు చదువుకోలేదా? ఇవ్వండి. అవును డాక్టర్, ఈ మధ్యకాలంలో పోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఎందుకు వాడిని చంపేది చాలదా? పో.
కోసం.
ఏమాయ్ కృష్ణ, అప్పారావుని ఇంట్లో పెట్టుకున్నావు, వెయ్యి రూపాయలు ఇచ్చినా వెయ్యికి రెండు వేలు ఇస్తా అన్నాడు. ఇంతవరకు వచ్చేది లేదు, జాడలేదు, అసలు కనబడతలేడు అప్పారావు. ఎటు
అప్పారావా
నేను రెండు వేలు తీసుకుంటే నా దగ్గర తీసుకున్నాడు.
నీ దగ్గర కూడా తీసుకున్నాడా బాబాయ్? ఏదో పిల్లికి ఎలుక సాక్ష్యం అన్నట్టు నా ఇంట్లో కిరాయికుండి నాదే ఎగ్గొట్టిపోయిండ్రా నాయన. మీ అప్పుకి ఎవడు చెప్పు.
అట్లయితే ఎట్లనే?
ఎట్లా అట్లయితే ఎట్లంటే ఇప్పుడు నీ బాధ నా బాధ అందరిది ఒకటే ఉన్నది కాబట్టి మనం అందరం కలిసి అప్పారావుని దొరకబడదాం.
చలో నడు.
నమస్తే అంజన్న.
నమస్తే అన్న.
నమస్తే అంజన్న. బాగానా అన్న?
నమస్తే, అంతా బాగేనా?
మంచిగా ఉన్నారా అందరూ?
మంచిగానే ఉన్నా. అందరూ ఒకే ఒకే తప్పన మా ఇంటికి వచ్చారు.
ఏం చెప్పమంటావు అంజయ్య గారు, ఆరు నెలల నుంచి నా అద్దె కడతలేడు అప్పారావు గారు.
అరే
దయచేసి మీరు వచ్చి ఇప్పిస్తారా అని మీ ఇంటికి వచ్చాం అప్పు.
అవునా?
సార్ నా దగ్గర కూడా వెయ్యి రూపాయలు తీసుకున్నాడు, నెలకే ఇస్తా అన్నాడు, కనబడటం లేదు
సార్ నా దగ్గర రెండు వేలు తీసుకున్నాడు సార్.
సార్. మీరు ఇప్పిస్తారని మేము మీ దగ్గరికి వచ్చినాము, కాబోయే ఎమ్మెల్యే గారు.
దయచేసి మీరు కాబోయే ఎమ్మెల్యే గారు కాబట్టి మా అప్పు ఇప్పిస్తారని మీ దగ్గరకు వచ్చాము.
మీరు గారు కాబట్టి
కొంచెం వచ్చి మాకు సహాయం చేయండి, చూపండి.
నా దగ్గర కూడా తీసుకున్నాడు ఒక ఐదు వేల రూపాయలు. అది మీరు ఇప్పిస్తే ఇప్పుడే పోయి మరి మాట్లాడి నువ్వు ఏదన్నా ఒకటి చెయ్యి.
సరే మరి పోదాం పండి.
Okay sir.
సరే సార్, వెళ్ళండి. ఆరు నెలల నుంచి ఎగొట్టిండు, నాకు ఇప్పియాలి సార్ మీరు.
రెండు వేలు రావాలి. అడుగుదాం, బాధ బాధే కదా.
నాకు ఇవ్వాలి.
అవునండి, అడుగు.
అప్పారావు
అప్పారావు
బయటికి రావయ్యా అప్పారావు,
ఎక్కడున్నావయ్యా?
బయటికి రా.
అప్పారావు
అప్పారావు
సార్ బయటికి రా.
మా డబ్బులు ఎగ్గొట్టి ఏం చేస్తాను?
ఆగండి, టెన్షన్ పడకండి, అడుగుదాం అడుగుదాం.
లేదు సార్, సార్
ఇప్పుడు సార్, ఇన్ని ఇన్ని రోజులు నేను ఎందుకు టెన్షన్ పడతారు?
ఆవేదన సార్, ఆవేదన. ఇన్ని రోజుల నుంచి తెలుసా ఆవేదన, ఎన్ని రోజుల నుంచి నా ఇల్లు కిరాయి ఇవ్వ.
అడుగుదాం. నన్ను నన్ను ఎందుకు రమ్మన్నారు?
కాదు సార్, మీరు అదే సార్,
నన్ను ఎందుకు రమ్మన్నారు? నేను అడుగుదాం అనుకుంటున్నాం కదా,
ఓకే ఓకే సార్,
ఓకే సార్, అడగండి సార్.
మరి కంగారు పడకండి, అడుగుదాం.
ఓకే సార్, మీరు అడగండి సార్, మేము చూసుకుంటాం. అడగండి
అడగండి సార్.
ఏ అప్పారావు,
తొందరగా రా.
అప్పారావు, ఎంతసేపు అని మంటావు?
అప్పారావు అప్పారావు అప్పారావు,
అప్పారావు, అరే ఏమైంది? నాకు మూడు వేలు మొన్న తీసుకున్నావు, పది రోజులకి ఇస్తా చెప్పాను. నువ్వు ఇదేనా పద్ధతి?
ఏమైందన్నా? రెండు వేలు నా అద్దె అయ్యవా?
నా వెయ్యి రూపాయలు, నా వెయ్యి రూపాయలు ఇస్తాను, నెలకే ఇస్తాను.
అరే ఆగండి ఆగండి ఆగురి ఆగురి ఆగురి. నిశ్శబ్దంగా ఉండాలనే జ్ఞానం కూడా మీకు లేదా? అబ్బబ్బా, ఈ అప్పులతో చచ్చిపోయేంత సావచ్చింది. ఎప్పుడు చూసినా కొట్టుకునుడు కుమ్ములాటనే. ఇట్లయితే ఈ దేశాన్ని బాగు చేయడం నాతోడు కాదు.
నువ్వేం మాట్లాడు నువ్వు?
ఎవరు మీరెవరు?
ఎమ్మెల్యే, ఎమ్మెల్యే గారు.
కాబోయే ఎమ్మెల్యే కాబోయే ఎమ్మెల్యే గారు, మీ పేరేం పేరు?
నా పేరు అంజయ్య.
అంజయ్య గారు, ఇట్రండి ఒకసారి.
చెప్పండి.
ఏమైంది ఎమ్మెల్యే గారు, ఓటుకి ఎంత ఇస్తారు?
ఓట్ల కోసం రాలేదు.
మరి దేనికోసం వచ్చినావు
ఆ అప్పులలో నీ నువ్వు చేసిన అప్పుల గురించి మళ్ళీ నా దగ్గరికి వచ్చి అప్పుల గురించి అడిగితే నీ దగ్గర అడగడానికి వచ్చిన.
అంటే నీకు ఓట్లు వద్దా?
నాకు ఓట్లు ఎందుకు అవసరం? అవసరమే.
మరి నా దగ్గర వెయ్యి ఓట్లు ఉన్నాయి, ఆ అప్పుల అందరూ వెయ్యి మంది ఉన్నారు నా దగ్గర.
అరే సరే సరే, మేము ఓట్లు మాకు కావాలండి, కావాలి మాకు ఇప్పియండి.
ఇప్పిస్తా, ముందైతే ఒక రెండు వేలు అప్పి.
అప్ప నేను అప్పులు ఆ అప్పుల గురించి నేను వస్తే నాకే అప్పు అడుగుతావా?
నువ్వు ఇప్పుడు అప్పు ఇవ్వలేదనుకో, నేనే ఎమ్మెల్యేగా నిలబడతా, నీకు డిపాజిట్ కూడా రాదు.
అబ్బా బాదు, అట్లా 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 చేయకు, అట్లా చేయకు, నేను ఇస్తా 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 ఇస్తా.
ఇయ్యి రెండు వేలు.
ఇస్తావు నువ్వు ఆగు.
ఇప్పుడు నువ్వు వాళ్ళతో ఏం మేనేజ్ చేస్తావో చెయ్యి, ఇక వాళ్ళతో మేనేజ్ చెయ్యి.
నేను వాళ్ళకు ఏదో సమాధానం చెప్పుకుంటా వెళ్ళకూడదా? నువ్వైతే మర్చిపోకు, ఓట్లు అన్నీ మనకే రావాలి అవన్నీ.
మర్చిపోను, ఓట్లన్నీ నీకే.
నేను గెలిచినాక ఇంకా వేరే రకంగా చూస్తా.
పా ఇక వా పా, వాళ్ళకి నచ్చ అయిపోపా.
ఓకే, ఏదో కూడా ఏర్పాటు చేస్తా. ఓకేనా?
ఏమైంది సార్ మా డబ్బులు ఎప్పుడు ఇస్తారు
ఏమైంది సార్? ఎమ్మెల్యే గారు
ఆగండి ఆగండి, మాట్లాడినా కొద్దిగా టైం పడుతుంది. ఇంకో ఐదు ఆరు నెలల్లో మీకు ఇప్పించే బాధ్యత నాది.
మరి ఈ ఐదారు నెలల ఇప్పించే బాధ్యత మీదే కదా సార్?
నేనే తీసుకుంటా, నేనే ఇస్తా. ఆయన ఇవ్వకుండా నేను చేస్తా మీకు.
సార్? మీరు ఆయన మాట మీద నమ్మకం లేదు సార్ మాకు.
అసలే ఆయనే
ఆయన మాట మీద మాకు నమ్మకం లేదు.
మాకు నమ్మకం లేదు
నేను ఇస్తా అంటాను కదా, నేను ఒప్పందం చేసుకున్నా, నేనే
ఎందుకంటే
సార్. అంజయ్య సార్, అసలు ఆయన చిక్కుతో దొరకడు, దొరికితే చిక్కడు.
ఇస్తా మీకు, నేనే ఇప్పిస్తా డబ్బులు.
ఓకే సార్, మీ మాట మీద మేము సపోర్ట్
ఓకే ఓకే ఓకే,
ఓకే సార్,
మీరు మొత్తం బాధ్యత తీసుకుంటా అంటే ఓకే మాకు.
మీరు ఇప్పియకుంటే మీరు ఇయ్యకుంటే మా లెక్క వేరే ఉంటది మరి.
నేనే ఇప్పిస్తా. మీరు ఎలక్షన్లో నాకు ఓట్లు వేయండి మంచిగా, మీకు
ఓకే ఓకే సార్,
ఓట్లేస్తాం.
ఇస్తా.
ఓకే సార్, ఖచ్చితంగా మీకు ఓట్లు వేస్తాం సార్.
ఓకే ఓకేనండి.
ఎమ్మెల్యేకే ఓటు, ఎమ్మెల్యేకే ఓటు,
ఎమ్మెల్యేకే ఓటు, ఎమ్మెల్యేకే ఓటు, ఎమ్మెల్యేకే ఓటు,
ఎమ్మెల్యేకే
ఓర్రి మీ అందరికి ఆరు నెలలు ఇస్తా, ఓర్రి ఓర్రి ఇక ఆరు నెలలు ఇస్తే తెలిపోరి.
ఎమ్మెల్యే రాజన్నకే ఓటు.
ఎమ్మెల్యే గారు ఎటు పోతారు? ఆరు నెలలు అయింది నాడు.
ఏమైంది సార్? ఆరు నెలలకు ఇస్తా అన్నారు మీరు.
అయిపోయింది.
ఆరు నెలలు అయ్యాయి కదా సార్, ఆరు నెలలు ఇప్పిస్తా అన్నారు,
ఆరు నెలలు అయింది సార్, అప్పారావు అప్పు
అరే
డబ్బులు
ఇస్తానని చెప్పారు మీరు.
ఇస్తా ఇస్తా ఇస్తా, ఇప్పిస్తా.
మా డబ్బులేవి? ఎక్కడ?
ఆరు నెలలు అవుతుంది.
అయ్యా
ఏ సచ్చిరా పాముని ఏం కొడతారు రా, వచ్చేయండి.
అప్పారావు, ఎంత బాధ్యతవి నన్ను. అబ్బా అప్పారావు,
ready one two three.
Ready, one two three. లేదు బావా,
ఈ డబ్బు తీసుకో.
ఆ డబ్బు ఏమద్దు, నువ్వేమద్దు, పో. ఈ డబ్బు వల్లనే మా బావ చచ్చిపోయాడు. పో అవతల పో.
మళ్ళీ.
బావా బావా.
డాక్టర్ దగ్గరికి వచ్చే చెప్పాడు. ఎమ్మెల్యే గారు ఓటుకి ఎంత ఇస్తారు?
ఎంపిస్తామండి.
గట్టి చెప్పాలి, ఓటు ఎంత ఇచ్చుడు కాదు, వీళ్ళందరికీ నువ్వు అప్పు ఉన్నవాట కదా అని ఇట్లా చెప్పాలి.
అప్పారావు ఎటు పోతున్నావు?
చిన్న పని మీద పోతానా కానీ ఒక వంద రూపాయలు అప్పి.
వంద రూపాయల? ఇప్పటికే నా ఇంట్లో కిరాయి గుండి కిరాయి ఇవ్వబోగా నన్నే వంద రూపాయలు అడుగుతున్నావు అప్పారావు.
నువ్వు వంద రూపాయలు ఇప్పుడు ఇయ్యవా?
ఎందుకు అప్పారావు?
నువ్వు వంద రూపాయలు ఇవ్వకపోతే నీ ఇల్లు ఖాళీ చేస్తా.
అమ్మో వద్దు అప్పారావు, వద్దు వద్దు, ఇల్లు వద్దు అప్పారావు వద్దు.
ఖాళీ చేస్తా. ఛీ, ఈ వంద రూపాయలు ఇవ్వమంటే ఇత్తలేవు. నా మంచిర్యాల పెద్ద అపార్ట్మెంట్ కడతారట, నా ఇంట్లో కిరాయి ఉండమని నాకు వాళ్ళు చెప్పిర్రు, నేను ఆడికే పోతా.
అది కాదు అప్పారావు, ఇంతకుముందే కిరాయి ఇవ్వ ఇవ్వలేదు నువ్వు, మళ్ళీ వంద రూపాయలంటే ఎక్కడికి వెళ్ళి ఇస్తారు అప్పారావు?
నేను ఇల్లు ఖాళీ చేస్తా, ఇస్తావయ్యావా?
వద్దు వద్దు అప్పారావు, నీకు వంద రూపాయలే కదా ఇస్తానుండు ఒక్క నిమిషం.
అవును, ఇచ్చేయి.
ఇగో అప్పారావు వంద రూపాయలు, మళ్ళీ ఇవ్వాలి నాకు.
అచ్చే నెల ఇత్తా, ఇవి అవి అన్నీ కలిసి
వచ్చే నెల.
అంతే. మేమే కలుస్తాం.
అప్పారావు
అంతే.
అప్పారావు అన్నాను.
ఓకే, వచ్చేయి.
అప్పారావు, ఇక్కడ మా బావ సావు బతుకులో ఉన్నాడు.
ఓకే, కడి చేయి.
పెన్ను అంటే తీసుకో క్లిప్పింగ్ షార్ట్స్ అంతా.
ఓకే, ఇప్పుడు ఇక
సార్ మా బావని ఎట్లన్నా బతికించు సార్, మా బావని ఎట్లా బతికించు.
అప్పారావునే వచ్చా, నీ అప్పు తెచ్చా. రైట్ రైట్, కానీ
ఏం కాదు
ఏం వీడియో షూటింగ్
కానీ అయ్యా
అది
అమ్మా.
ఓ ఏడు.
ఏం లేదు, పో, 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 అత్త.
పేషెంట్ హాస్పిటల్.